హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు కెరీర్ గురించి చూద్దామండి. యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ పంపించారో చూద్దాము. ఫోర్ ఆఫ్ కప్స్. ప్రస్తుతం కెరియర్లో డిస్సాటిస్ఫాక్షన్ కనిపిస్తుందండి. బోర్డమ్గా ఫీల్ అవుతున్నారు. క్లారిటీ లేకపోవటం వల్ల మీరు ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారండి. మీరు చేసిన కృషికి డిజర్వింగ్ రికగ్నైజేషన్ రాకపోవటం లేదా ఏ దిశలో వెళ్ళాలో తెలియక స్ట్రక్ అయిపోయిన ఫీలింగ్ కనిపిస్తుందండి. మీ మీ ఫీలింగ్స్ అలా కనిపిస్తున్నాయి. మీ మనసులో మీరేమనుకుంటున్నారు? నాకు నిజమైన టాలెంట్ ఉందా? నా నిజమైన టాలెంట్ అంటే ఏమిటి? ఏ జాబ్ నాకు హ్యాపీనెస్ ఇస్తుంది అని చాలాసార్లు కొన్ని క్వశ్చన్స్ వేసుకుంటున్నారు మిమ్మల్ని మీరు. అంటే మీ టాలెంట్ని మీరే గుర్తించాలని మీరు కోరుకుంటున్నారు. మీ టాలెంట్ని మీరే క్వశ్చన్ చేసుకుంటున్నారు. మీలో ఎలాంటి టాలెంట్ ఉంది ఏంటి అనేది మీరు క్వశ్చన్ చేసుకుంటున్నారు. ఈ కార్డు ఏం చెప్తుందంటే, వెయిట్ చేయండి, మీకోసం మంచి అవకాశం వస్తుంది, మీకోసం వెయిట్ చేస్తుందంట కూడా, మీరు చూడలేదంటే ట్రై చేయండి అని చెప్పి చెప్తుందనమాట. The sun. ఈ కార్డు ఏం చెప్తుందంటే కెరీర్లో బ్రేక్ త్రూ కమింగ్ సూన్ అని అంటుందండి. అంటే ఇది అత్యంత పవర్ఫుల్ కెరీర్ కార్డు అని చెప్తున్నారు. మీ వర్క్, మీ స్కిల్, మీ డెడికేషను ఇవన్నీ ఇప్పుడు హైలైట్ అవుతాయి అని చెప్పి చెప్తున్నారు. The sun కెరీర్ మీనింగ్ ఏంటంటే కొత్త జాబు, మంచి opportunity, recognition, money improvement, success in exams. అంటే ఓవరాల్గా లైట్ పీరియడ్ ప్రారంభమవుతుంది అని చెప్పవచ్చండి. మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం అవుతుంది. ఆ కొత్త ప్రారంభంలో ఒక లైట్ కూడా మీకు కనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. నైన్ ఆఫ్ పెంటికల్స్. ఈ కార్డు ఏం చెప్తుందంటే ఇప్పుడు మీ కష్టానికి ఆర్థిక ఫలితాలు రావటం ప్రారంభమైంది. ఆర్థిక ఫలితాలు వస్తాయంటండి. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో దానిలో ఆర్థిక ఫలితాలు రావడానికి స్టార్ట్ అయినాయి అంట. ఈ కార్డు అత్యంత బ్యూటిఫుల్గా మీకు బ్లెస్సింగ్ అందిస్తుందండి. ఫైనాన్షియల్గా స్టెబిలిటీ వచ్చే అవకాశం ఉంది. మీ మీద మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మీ పని మీద మీ అథారిటీ పెరుగుతుంది. అంటే మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ని పీస్ఫుల్గా, కరేజియస్గా చేయగలుగుతారనమాట మీరు. సైడ్ ఇన్కమ్ వస్తుంది, స్టార్టప్ అవకాశం వస్తుంది అని చెప్పి చెప్తున్నారండి యూనివర్సు. మీ సెల్ఫ్ వర్త్ కూడా ఈ కార్డు ఈ కార్డు వల్ల లెవలప్ అవుతుంది అని కూడా మనం అనుకోవచ్చు అన్నమాట. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే స్టక్ ఎనర్జీ తొలగిపోయిందండి మీలో. మీ టాలెంట్ గుర్తింపు గుర్తింపుకు వస్తుంది. మీకు వచ్చే అవకాశం మీ లైఫ్ను మార్చే స్థాయిలో ఉంటుందని చెప్తున్నారండి యూనివర్సు. మానసికంగా, ఆర్థికంగా రెండు సైడ్లలోనూ మీరు రైజింగ్ కనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. స్ట్రాంగ్ గ్రోత్ ఉంది, స్ట్రాంగ్గా మనీ ఆపర్చునిటీస్ కూడా వస్తున్నాయి. కెరీర్ వైజ్ అయితే ఓవరాల్గా ఇప్పుడు కన్ఫ్యూజన్ తాత్కాలికం మాత్రమే. మీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే అది తాత్కాలికం మాత్రమే అని చెప్తున్నారు. మీకు చాలా త్వరగా ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. సక్సెస్ గ్యారంటీ అని చెప్పి చెప్తున్నారండి యూనివర్సు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.